నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, అసలు గురువు మారటం వల్ల వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగ్రహము 119 రోజుల పాటు వక్రస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అక్టోబర్ 9వ తారీఖు మధ్యాహ్నం 2:40 గురువు మృగశిరా నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి 9వ తారీఖు 2025 మధ్యాహ్నం 12:40 వరకు కూడా ఈ వక్రస్థితిలో ఉంటాడు. అంటే 119 రోజుల పాటు గురువు వక్రస్థితిలో ఉంటాడు. సహజంగా గురువు గోచారీత్యా 2, 5, 7, 9, 11 స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడని మనకు గోచారం చెబుతుంటుంది. అంటే గురువు ధనకారకుడు, కుటుంబకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు గురువు. అంటే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చెప్పేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగతా గ్రహాలను కూడా మనం అంచనా వెయ్యాలి. కానీ గురువును మాత్రం అంచనా వేయటానికి కారణం ఏంటంటే గురువు యొక్క ఫలితం అనేది విపరీతంగా ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ. అయితే గురువు బాగలేడు అన్నంత మాత్రాన మనకేదో జరిగిపోతుందనే అపోహ మటుకు జరగకూడదు. ఎందుకంటే మిగతా గ్రహాల యొక్క ఫలితాలు కూడా ప్రభావం అనేది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురువు వృషభ రాశిలో 40 డిగ్రీల పాటు వెనక్కి వెళుతున్నాడు ఇక్కడ. అంటే వక్రగతి అంటే this is the retrograde అంటాం మనం. ఈ వక్రగతిలోకి వెళ్ళటం వల్ల అంటే వక్రగతి ఏంటి, what is the mean of retrograde అంటే, ఈ రెట్రోగ్రేడ్ అంటే ఏమిటి యాక్చువల్గా ఏంటంటే అంతరిక్షంలో ఏదైతే ఖగోళ శాస్త్రం ఆస్ట్రోనమీ ప్రకారంగా ఒక రెండు కార్లు వెళుతూ ఉండగా ఒక కారు దాని యొక్క వేగం తగ్గుతుంటుంది, దాని యొక్క వెలాసిటీ తగ్గంగానే ఇక్కడ కింద ఉండే వాళ్ళకి మనకి ఏమనిపిస్తుందంటే అదేదో వెనక్కి వెళుతుందని అర్థం. అంటే ఇక్కడ ఏదైతే వక్రగతి అని అంటే ఏమిటంటే అదే అర్థం. కాబట్టి గురువు వక్రగతి వృషభ రాశి వాళ్ళకి జన్మంలో గురువు ఉన్నాడు. ఈ జన్మంలో గురువు వృషభ రాశి వాళ్ళకు ఉండటం వల్ల ఏ విధంగా జరగబోతుందో అది వక్రస్థితిలో ఉండటం వల్ల కూడా కొన్ని విభిన్నమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ ఏమిటి అని మనం ఆలోచన చేస్తే ఆదాయపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వృషభ రాశి వాళ్ళకు. కొంత ఆదాయపరంగా జాగ్రత్త ఉండాలి. అంటే రావటం అనేది తక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే జన్మంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల అనవసరమైన ఆదాయాలు, అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్కి సంబంధించిన విషయాల్లో కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యలు రావటం అనేది మొదలు పెడుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలే రావటమే కాకుండా వృత్తి ఉద్యోగాల్లో కూడా కొన్ని సమస్యలు వెంటాడుతుంటాయి వీళ్ళకి. అంటే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ వ్యక్తులకు కూడా పై అధికారుల యొక్క ఒత్తిడి బాగా ప్రారంభమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే బిజినెస్ పీపుల్ ఎవరైతే ఉంటారో న్యూ బిజినెస్ ఏది కూడా స్టార్ట్ చేయకూడదు. వృత్తిపరంగా ఏదైతే ఒక వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో పార్ట్నర్షిప్ విషయంలో కూడా కొన్ని గొడవలు జరిగే సందర్భం బాగా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ప్రయాణాలు, వృధా ప్రయాణాలు చేస్తుంటారు, అంటే అనవసరమైన ప్రయాణాలు, దానివల్ల కూడా ధన వ్యయం జరిగే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. ఆరోగ్యరీత్యా కొంత భయం కలుగుతుంది. అలా శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, 1-2 సార్లు విదేశాలకు వెళ్లకుండా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక పరంగా సంక్షోభ పరంగా కూడా జాగ్రత్త ఉండాలి. అలానే బంధుమిత్రులతోటి స్నేహితులతోటి కూడా కొద్దిగా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. ప్రపంచంలో ఆచితూచి అడుగు వేసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇలాంటి విషయాల్లో ప్రత్యేకంగా చూసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఏదైనా సరే వృషభ రాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళే వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి మటుకు ముందుగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే 1, 2 కొన్నిసార్లు ఫెయిల్ అవుతారు, కానీ మూడోసారి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అబ్రాడ్లో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళకి మన దేశంలో ఏదైతే రేషన్ కార్డు అనేది ఉంటుందో వాళ్ళ దేశంలో కూడా గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం అంటే సిటిజన్షిప్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం. విద్యార్థులు కూడా కొంత చదువు పట్ల ఆసక్తి చూపించాలి, వేరే వ్యాపకాలన్నీ కూడా తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. అలానే వీళ్ళ మీద నేరారోపణ మోపకుండా కొన్ని సందర్భాల్లో డబ్బులు ఇచ్చి ట్రాన్సాక్షన్ చేసి చివరికి వాళ్ళు మోసపోయే స్థితిలో ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరికీ కూడా డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయొద్దండి. అలానే భార్యకి, పిల్లలకి, అన్నదమ్ములకు కాదు, మీ దగ్గరగా ఉండే మంచి వ్యక్తులకు కాదు, ఎవరికి మనం ఇస్తున్నామో డబ్బులు అలాంటి విషయాల్లో కూడా కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అయితే ప్రయాణాలు చేస్తుంటారు, ప్రయాణాల్లో వృధా ప్రయాణాలు జరుగుతుంది కానీ బట్ ఎమినెంట్ స్కాలర్స్తో బాగా మీకు పరిచయాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వివరించి ముందుకు వెళ్ళాలి. అయితే వృషభ రాశిలో గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం ఒకటి, సంతానం ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సంతానం మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ పరంగా కానీ, వాళ్ళ యొక్క మ్యారేజ్ సంబంధించిన విషయాలు కానీ, వివాహ వ్యవస్థ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అయితే బట్ కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు డెఫినెట్లీ ఉంటుంది.
ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిదంటారు గురుగారు?
వాళ్ళు తప్పకుండా గురువారం రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయటం ఒకటి, రుద్రగాయత్రి మంత్రం ఉంటుంది, తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం ఒకటి. దాంతోపాటు శనగలు నైవేద్యంగా పెట్టాలి. మనం శనగలతోటి ఏదైనా గుగ్గిళ్ళు లాంటివి నైవేద్యం తయారు చేసి చక్కగా ఒక ప్రధాన అర్చకులకు ఒక దేవాలయం మీ దగ్గరలో ఉన్న నియరెస్ట్ ఏదైతే దేవాలయం ఉంటుందో, గణపతి దేవాలయం, శివాలయం కానీ, విష్ణు ఆలయం కానీ, అమ్మవారి యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, ఏ ఆలయం అయితే ఉంటుందో ఆ ఆలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి ఆ నైవేద్యాన్ని పెట్టి వాళ్ళందరూ కూడా భక్తులకు పంచడం వల్ల కూడా మీకు దోషం తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గురువు వక్రగతి పొందటం వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఉండే సంక్షోభం ఎలా వస్తుందంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగితే డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఆదాయం కూడా పెంచుకునే మార్గాన్ని మీరు ముందుకు వెళ్ళటం అనేది చాలా బెటర్గా ఉండే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా నేను చెప్పిన రెమెడీస్ అన్ని పాటించండి. జాగ్రత్త వహించడం అనేది తప్పకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే నెగిటివ్ ఉంటుందో ఆ నెగిటివ్ని మనం పాజిటివ్ చేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా నాయకంటి గారు ఈ నెగిటివ్ చెప్తున్నారనేది అనుకోవద్దండి. నెగిటివ్లో ఉంటే మన జీవితాన్ని పాజిటివ్ తెప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్న నిజాన్ని చెప్తున్నాను. మీ 119 రోజుల పాటు ఆర్థిక పరంగా ఉండే విషయాలు కొద్ది జాగ్రత్తగా ఉండి ముందుకెళ్తే మీకు డెఫినెట్లీ గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.